మొంథా తుఫాన్ సందర్భంగా ఉత్తరాంధ్ర జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నిండిపోయి జనజీవనానికి, బడుగు బలహీన వర్గాల వారు ఇళ్లకే పరిమితమై ఉండడం వలన ప్రభుత్వ ఆదేశాలు మేరకు ఇళ్లకే పరిమితమై ఉండవలన నిత్యావసర వస్తువులు కూడా తెచ్చుకునే వీలులేక ఇబ్బంది పడుతున్న వారికి విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గం 71వ వార్డు పరిధి శ్రీనగర్, శ్రీరామ్ నగర్, ఉప్పర కాలనీ, సుందరయ్య కాలనీ, రెల్లు కాలనీ, దుర్గా నగర్ తదితర ప్రాంతాల పేద ప్రజలకు భోజన సదుపాయం తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర weavers finance corporation ex director Pappu Rajarao ఆర్థిక సహాయంతో వార్డు కమిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు పరిశీలనలో పేదలకు 400 మందికి భోజన సదుపాయం ఏర్పాటు జరిగింది. ఈ సందర్భంగా పప్పు రాజారావు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, కూటమి నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, యువ నాయకులు రాష్ట్ర IT మంత్రివర్యులు నారా లోకేష్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాలు మేరకు వార్డు నలుమూలల తుఫాను మూలముగా జరిగిన నష్టాలను అంచనా వేస్తూ ఎప్పటికప్పుడు పల్లా శ్రీనివాసరావుకి మరియు అధికారులకు తెలియపర్చుచు వారి సహాయ సహకారాలు తీసుకుంటూ ప్రజలకు ప్రభుత్వ సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వర్షం మూలముగా దెబ్బతిన్న ఇల్లుగాని, రిటర్నింగ్ వాల్స్ గాని ప్రమాదకరంగా ఉన్న ఎడల తెలుగుదేశం పార్టీ నాయకులకు గాని ప్రభుత్వ అధికారులకు గాని తెలియపర్చినట్లు అయితే మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధముగా ఉన్నామని పప్పు రాజారావు తెలిపారు. పై కార్యక్రమములో వార్డు నాయకులు నక్కా రాజారావు, ఎం బాబురావు, కె చంద్రరావు, వానపల్లి జగ్గారావు, బొజ్జ కోటేశ్వరరావు, అల్లం రమణ, గుర్రాల అప్పారావు, బద్దేటి గోవింద్, నాగుబాబు, అన్నపూర్ణ, అన్నవరం, అన్నేపు గణపతి, కాండ్రేగుల శ్రీనివాస్, జొన్న శ్రీనివాస్, సచివాలయ సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది పాల్గొని ప్రజలకి సహాయ సహకారం అందించారు.
3 రోజులు బట్టి కూడా ఈ తుఫాను ఎఫెక్ట్ వల్ల ఎవరు పనులకు వెళ్లకుండా ఇళ్ల దగ్గర ఉండడం వల్ల జీవనోపాధి లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, ఏదైనా వర్షాలకి ఏదైనా ఇల్లు డ్యామేజ్ అయినట్టుంటే మరి ఎంఆర్ఓ గారికి అలాగే ఎమ్మెల్యే గారికి తెలియపరచమని చెప్పారు. అందులో భాగంగా పప్పు రాజారావుగా మేము వీళ్ళందరికీ ఏదో చేదోడు బాదోడుగా భోజనం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సుమారు 500 ప్యాకెట్లు భోజనం ఏర్పాటు చేసి అన్ని కాలనీలో ఉన్న స్లమ్స్కి పంచడం జరుగుతుంది. అలాగే రేపు మార్నింగ్ కూడా పాలు కూడా పంచుదామని ఒక అభిప్రాయం ఉంది. దాని మీద ఇప్పుడు జనాలు ఏంటంటే ముందు 30 మంది ఉన్నారు, ఇప్పుడు దుర్గానగర్లో 30 మంది అన్నారు, ఇప్పుడు చూస్తే 100 మంది పైన అక్కడ ఇచ్చాం. అలాగే మా ఉప్పరకొందరు అక్కడ, అలాగే ప్రజలు చాలామంది స్లమ్స్ ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ వారు కూడా భోజన సదుపాయం కల్పిస్తే బాగుంటుందని అభిప్రాయం. ఇవాళ రాత్రికి ఇంకా భారీ స్థాయిలో తుఫాను ఉందని చెప్పి చెప్తున్నారు ఉత్తర ఆంధ్ర మొత్తం మీద. అందుగురించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షం వచ్చినప్పుడు ఏదైనా రిటర్నింగ్ వాల్స్ కానీ, లేకపోతే రేకుల షెడ్లు ఉన్నప్పుడు కానీ, గాలి కానీ పిల్లల్ని అది కూడా సురక్షితమైన ప్రాంతాలకి తరలించండి. మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే మీ ఇల్లు ఏదైనా స్లాబ్ పడిపోతుంది లేదా గోడ పడిపోతుంది అన్న భయంతో ఇంట్లో పడుకోవద్దు. కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, మరి రెవెన్యూ ఆఫీసర్లు ఉన్నారు. అలాగే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు నిర్వాసితులకి అందరూ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేస్తున్నారు. గాజువాక ఎంఆర్ఓ గారికి మీ ప్రాబ్లం తెలియపరిస్తే అక్కడ కూడా చేద్దాం. లేకపోతే ఇలాంటి కమ్యూనిటీ హాల్లో ఒక పూట రెండు పూట తలదాచుకోవడానికి ప్రాబ్లం ఏమి ఉండదు. అందరూ భయపడుతూ ఇళ్ళల్లో ఎవరు పడుకోవద్దు. అందరికీ అన్ని అభిప్రాయాలు ఇస్తారు. తుఫాన్ అయిన